Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కలిగిన అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. మార్కెట్ వాల్యూ ఇక్కడ చూసుకుంటే మనకి నలభై ఐదు లక్షల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ కేవలం ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేర్ కింద మనకి ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో లిఫ్ట్ సౌకర్యం ఉంది, అదేవిధంగా కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో మనకి అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చండి, ఇది ఒక ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. సో మనకి ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి, కానీ ఇక్కడ విండోలో నుంచి చూడొచ్చు అనమాట. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. సో చూడొచ్చు, క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేయించారండి. సో మనకి బెడ్రూమ్ స్పేస్ కానీ hall space, dining space, kitchen space అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో మనకి ఇది టోటల్గా ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి ఫ్లాట్ అనేది. సో చూస్తున్నారు కదండి, హాల్ స్పేస్ మనకి చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు. సో మనకి ఇది రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. కేవలం ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో మనకి గొల్లపూడి అనేది మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి. గొల్లపూడి వన్ సెంటర్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి బ్యాంకాక్స్లో ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది ముప్పై ఒకటి, ముప్పై రెండు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అదేవిధంగా దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.